కాబట్టి నేను ఎలా ఉండాలా? కాబట్టి నేను ఎలా ఉండాలా? నేను ఉండేటట్లుగా ఉండాలి అంతే. జరిగేది జరుగుతుంది కాబట్టి నేను ఇప్పుడు ఎలా ఉండాలి, అది వస్తుంది అక్కడ. అలా ఉండాలనంటే మనస్సు ఎంత దృఢంగా ఉండాలి అంటే ఎంత శుద్ధమైన మనస్సు కావాలి. ఆ శుద్ధాంతఃకరణాన్ని సంపాదించుకోవాలి మనం, అంతే. ఆ శుద్ధాంతఃకరణం సంపాదించుకోవడమే మనం చేయాల్సిన పని. అంటే మీ అశుద్ధమైనటువంటి విషయములను విడిచిపెట్టుటయే. అర్థమవుతుంది కదండి నేను చెప్తా ఉండేది? ఏమన్నా ఇబ్బంది కలిగేట్లుగా ఉన్నాయా?
లేదు సార్, అర్థం అవుతా ఉంది.
లేదు సార్, ఏం లేదు.
కాబట్టి బాగా గుర్తించండి, బాగా గుర్తించండి. మనం ఏం చేయాలంటే ఇప్పుడు వెంటనే విడిచిపెట్టాలి అని అంటే వెంటనే కూడా విడిచిపెట్టేసేయచ్చు. ఆ వెంటనే విడిచిపెట్టాలి అని అంటే కూడా ఆ పూర్వ సంస్కారంలో కనుక మనకుంటే వెంటనే విడిచిపెట్టేయడం కూడా జరుగుతుంది, క్షణంలో జరిగిపోతుంది అది. పూర్వం ఉంటే, పూర్వం లేదు కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు పురుష ప్రయత్నం చేత చేయాలి. పురుష ప్రయత్నం చేత మనం దీనిని డైవర్ట్ చేసి దాన్ని తిప్పి మన మనస్సును శుద్ధాంతఃకరణం వైపు మరల్చి ఎప్పుడైతే శుద్ధాంతఃకరణాన్ని మనం పెంపొందించుకుంటామో, శుద్ధాంతఃకరణాన్ని పెంపొందించుకోవడం అంటే సద్గుణ ప్రాప్తిరేవ భగవత్ ప్రాప్తి. సద్గుణ ప్రాప్తి, సద్గుణములు కలిగి ఉండుట. సద్గుణములు కలిగి ఉంటాను నేను అంతే, ఏమైనా జరగని ఎలాగైనా జరగని కాక నేను ఇటువంటి సద్గుణముల్లోనే ఉంటాను. దైవీ సంపద. భగవంతుడు భగవద్గీతలో దైవీ సంపదను చెప్పాడు. అభయం సత్వసంశుద్ధి జ్ఞానయోగ వ్యవస్థితి దానం దమశ్చ యజ్ఞశ్చ స్వాధ్యాయస్తప ఆర్జవం అహింసా సత్యమక్రోధ త్యాగశాంతిరపైశునం దయాభూతే స్వలోలత్వం మార్ధవం హ్రీరచాపలం తేజ క్షమ ధృతి శౌచం అద్రోహో నాతిమానిత భవంతి సంపదం దైవీం. ఈ లక్షణాలు దైవీ సంపద.
ఈ లక్షణములను నేను పట్టుకుంటాను అంతే. ఏమైనా జరగని గాక భగవంతుడు చెప్పినది సత్యం, ఆ భగవంతుడు చెప్పిన మార్గంలో నేను వెళ్ళడం అనేటువంటిది చేయాలని నేను నిర్ణయం చేసుకున్నాను, కాబట్టి నేను ఇలా వెళ్తాను. మరి జరగాల్సినవంతా నువ్వు పట్టుకొని చూడు, నువ్వు పట్టుకొని చూడు, నువ్వు ఉండి చూడు, నువ్వు ఉండి చూడు. అయ్యో ఇదంతా కలియుగం అండి, ఇప్పుడు ఎట్లా జరుగు? అయ్యా బాబు, కలియుగం అనేటువంటిది కూడా నువ్వు ఆత్మస్వరూపములో అధ్యస్థమునైనాది. నువ్వు పట్టుకుంటాను దేన్ని పట్టుకుంటున్నావు? నువ్వు పట్టుకుంటా ఉండేది ఆత్మస్వరూపానికి దగ్గ వెళుతూ మధ్యలో నువ్వు అంతఃకరణ శుద్ధి కోసం నువ్వు పట్టుకొని ఉండవు. అప్పుడు కలియుగం కాదు, దాన్ని నాయన వచ్చినా కూడా నిన్నేం చేయలేదు. కాబట్టి అది కాదు, నువ్వు కలియుగమైతే కావచ్చు, కృతయుగం కావచ్చు, త్రేతాయుగం కావచ్చు, ద్వాపరయుగం ఏదేదైనా కావచ్చు, అది కాదు ముఖ్యమైనది. నేను వెళుతున్నానా లేదా, నేను నిర్ణయం తీసుకుంటున్నా, భగవంతుడు చెప్పినది సత్యం, మహర్షులందరూ ఆచరించినారు, నేను కూడా ఆచరిస్తాను. ఈ ఈ దృఢ నిర్ణయం రావడం అనేది ఉందా చూడండి. స్వామీజీ ఒక మాట అన్నారండి, స్వామీజీ ఒక మాట అన్నారు, దాన్ని నేనేమంటానంటే, అయ్యా ఒకానొకతను అతనికి వివేకం ఉందో వివేకం లేదో సన్యాసం తీసుకున్నాడు. అది వివేకం ఉండన్నా తీసుకోవచ్చు, ఎందుకంటే విద్వత్ సన్యాసమైనా తీసుకోవచ్చు, వివిధిషా సన్యాసమైనా తీసుకోవచ్చు. అంటే మీ విద్వత్తు ఉండి సన్యాసం తీసుకొని అలా ఉండుట, జ్ఞాన విచారణ చేస్తూ ఉండుట, లేదా వివిధిషా సన్యాసం, నాకు జ్ఞానము లేదు, ఆత్మజ్ఞానం లేదు, ఆత్మజ్ఞానము కొరకే నేను ఇప్పుడు వివిధిషా సన్యాసం తీసుకుంటున్నాను, అలాగైనా తీసుకోవచ్చు. అంటే ఇతనికి విద్వత్తు లేదు, అంటే ఆ శాస్త్రజ్ఞానం, శాస్త్ర పరిజ్ఞానం లేదు, దాన్ని సంపాదించుకొని స్థిరమయ్యే దానికోసం నేను ఇప్పుడు సన్యాసం తీసుకున్నాను, అట్లాగైనా సరే తీసుకో. నువ్వు ఎలాగైనా తీసుకో, అలాగైనా తీసుకో, ఎలాగైనా సరే తీసుకో. తీసుకుంటే ఇప్పుడు నువ్వు అతను ఏమవుతాడంటే, ఇప్పుడు అతను చూడండి, అతనికి జాతి, నీతి, కులము, గోత్రము ఇవి ఉన్నాయే, వీటన్నిటికీ దూరమైనాడా లేదా? నేను పలానా జాతి వాడిని, నేను పలానా కులం వాడిని, పలానా గోత్రం వాడిని, నేను పలానా దేశానికి సంబంధించిన వాడును, ఇటువంటివన్నీ ఏమైనాయి? ఇటువంటివన్నీ వాడు వాడు విడిచిపెట్టేసినట్లయిందిగా. నేను పలానా వర్గానికి చెందినవాడు, ఇవి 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 ఆటోమేటిక్గా పోయినా లేదా? అంటే వాడు ఒక స్థాయిలో నుంచి బయట పడిపోయినాడా లేదా?
ఏదో ఒక రకంగా నేను సరే ఆ రూపంగా వచ్చినాడంటే, వాడు సన్యాసి అయినాడు అంటే మిగిలిన వాళ్ళకంటే తేడా ఉందా లేదా? తేడా ఉంది. అట్లాగైనా కాండి ముందు అని అన్నారు స్వామీజీ ఒకసారి. అంటే ఆ దృఢత్వమైనా రావాలి కదా. ఆ దృఢత్వం రావాలంటే దానికి అంతఃకరణ శుద్ధి కావాలి. అందుకే దాన్ని అవ్యక్తాసక్త చేతసాం, అంతటి మానసిక పరిపక్వత, అంత శుద్ధాంతఃకరణం అక్కడ వస్తే అప్పుడు వాడు దాంట్లో నిలబడతాడు, అప్పుడు దాంట్లో నిలబడతాడు. అందుకే ఏమంటున్నాడు, అవ్యక్తాహి గతి దుఃఖం. ఈ అవ్యక్త స్థితిలో నిలబడాలనంటే, ఈ అవ్యక్త స్థాయిలో నిలబడాలంటే ఒకటేనండి, ఇక్కడ చూడండి, దేవుడు సహాయం చేసేది లేదు, దేవుడు సహాయము చెయ్యడు, చెయ్యడు. ఇది ఇది పర్ఫెక్ట్. ఇది దేవుడు సహాయము చెయ్యడం లేదు. జ్ఞాన దృష్టిలో చెప్తున్నానండి, జ్ఞాని జ్ఞాని దృష్టిలో ఉండే విషయాన్ని నేను చెప్తున్నాను. ఏమిటి? దేవుడు నీకు సహాయము చేయుట లేదు. ఎందుకు? నీకు ఒకవేళ నువ్వు అనుకున్నది జరిగింది, అప్పుడు దేవుడు సహాయం చేయ చేసినాడని నువ్వు అనుకుంటున్నావు. మరి ఇంకొకసారి నీకేదో కష్టం జరిగింది, అప్పుడు కూడా నువ్వు పూజలు చేసినావు, మరి అప్పుడు దేవుడు సహాయం చేసింటే ఆ కష్టం నీకు ఎందుకు వస్తుంది అంటే, హిరణ్యకశ్యపుడు విపరీతమైపోయింది వాడి పరిస్థితి, అందరినీ హింసించడం ఎక్కువైపోయింది. దీంట్లో నుంచి బయటపడ్డం ఎట్లాగా ఎట్లాగా శ్రీమన్నారాయణ దగ్గరికి పోయారు. అందరూ కట్టకట్టుకుని పోయి అడిగారు, ఇప్పుడు కూడా నేనేం చెయ్యలేను. బలి చక్రవర్తి దగ్గర కూడా సేమ్ అలాగే వెళ్ళి అడిగారు. బలి చక్రవర్తి విధంగా దేవతలందరినీ కూడా తన్ని తరిమేశాడు. దేవతలన్నీ కూడా అందరినీ తన్ని తరిమేసి మా అమరావతిని ఆక్రమించుకున్నాడు. ఇది ఇది దేవతలు వెళ్ళి మొరపెట్టుకున్నటువంటిది. నేను ఇప్పుడేమీ చెయ్యలేను, సమయము సందర్భం వచ్చినప్పుడు నేను చేస్తానన్నాడు శ్రీమన్నారాయణుడు. ఎందుకు చెప్తున్నానంటే, ఏదైనా ఒకటి జరిగింది అంటే అది నా నా ప్రయత్నము చేత, నా కర్మ చేత, నా సంస్కారం చేత జరగాల్సిందే కానీ వేరే దేని చేతను జరగదు. కాబట్టి పురుష ప్రయత్నం ఎవరు చేయాలి? నేనే చేయాలి. దేవుడు నిన్ను బయట పడేస్తాడు అనేటువంటిది శుద్ధ తప్పు, శుద్ధ తప్పు. అట్లయితే స్వామి, అనన్యాశ్చింతయంతోమం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగం క్షేమం వహామ్యహం అని అన్నాడు భగవంతుడు.
అంటే భగవంతుణ్ణి ఎవడైతే ఆశ్రయిస్తాడో వాళ్ళ యోగక్షేమాలు నేనే వహిస్తానని అన్నాడు కదా భగవంతుడు అని మీరు ప్రశ్న అడగచ్చు. ఒకవేళ అయా అగ్ని ఉంది, అగ్ని దగ్గరికి నువ్వు పోయినావు, అగ్ని దగ్గరికి నువ్వు పోతే వేడి నీకు తగులుతుందా తగలదా? తగులుతుంది. వేడి తగిలింది అంటే నీకు చలి పోయిందా లేదా? ఆటోమేటిక్గా నీకు పోతుంది. అంటే నువ్వు వేడి దగ్గరికి పోతున్నావు అంటేనే వేడి దగ్గరకు ఎంత ఎంత దగ్గరకు పోతే నీ యొక్క చలి, ఆ వేడి నీకు తగిలి నీకు చలిపోయింది. ఇప్పుడు అగ్ని ఏమన్నా నువ్వు రానైనా నా దగ్గరికి నా దగ్గరికి రా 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 నీకు నేను వేడిని ఇచ్చి నీకు చలిని పోగొడతాను అని అగ్ని అన్నదా? అనలేదు. నువ్వు పోయావు, నువ్వు పోయిన దానికి ఓ పాపం ఇతను వచ్చాడబ్బా, చాలా దూరం నుంచి వచ్చాడు, ఇతనికి నేను వేడిని కొద్దిగా ఎక్కువగా ఇవ్వాలి అని ఏమన్నా అంటుందా? అనదు. అగ్ని యొక్క సహజత్వము వేడిని ఇచ్చుట, వేడిగా ఉండుట. అగ్ని సహజంగా వేడిగా ఉంటుంది. అగ్ని సహజంగా వేడిగా ఉండే కారణం చేత నువ్వు వెళ్ళిన వెంటనే ఆ వేడి నీకు తగులుతుంది. అదే విధముగానే భగవంతుని తత్వం అనేటువంటిది ఏదుందో ఆ తత్వం దగ్గరకు నువ్వు వెళ్ళేటప్పటికీ నీ మనసు ఆటోమేటిక్గా అది శుద్ధాంతఃకరణంగా మారి నీ మనస్సు ఉపశమనం చెందుతుంది. భగవంతుడేమి నిన్ను ఉపశమనం చేయలేదు. నువ్వు వెళ్ళిన దానికి నీ మనస్సు నీ మనసు శుద్ధాంతఃకరణమయ్యి నీ మనస్సు ఉపశమనం చెందిందే కానీ దీనికి భగవంతుని యొక్క పాత్ర ఏమీ లేదు. అదే చెప్తాడు, నాదత్తే కసచిత్ పాపం నచైవ సుకృతం విభు. నాకు ఏ పుణ్యము లేదు, ఏ పాపము లేదు, ఎవడు చేసుకునింది వాడి కర్మ అంతే. చూసుకోండి, ఈ స్థితికి రావడం, ఈ స్థితిలో మనస్సు నిర్ణయం కావడం అనేటువంటిది ఉంది చూడండి. అలా నిర్ణయమై ఉండుట అనేటువంటిది అది చాలా దేహభావన ఉండేటువంటి వాళ్ళకి, దేహవత్ దేహవత్ దేహభావన కలిగి ఉండేటువంటి వాళ్ళకి దేహవత్ భిరవాప్యతే. ఇది మహామహా కష్టం అనిపిస్తుంది. ఆచార్యులు వారు చూడండి దానికి వివరణ. నా కొరకు కర్మలను చేయుట, నేనే పరమలక్ష్యముగా కలిగి ఉండుట మొదలగు వాటి యందు సంలగ్నమైన నా భక్తులకు క్లేశము అధికమే అయినప్పటికీ పరమార్థమును దర్శించువారై అక్షర పరబ్రహ్మను ఉపాసించు వారికైతే క్లేశము మరింత ఎక్కువ. ఏమంటే సగుణోపాసకన చేసే వాళ్ళకే కష్టం, సగుణోపాసన చేసే వాళ్ళకే కష్టం. మరి ఇంక నిర్గుణోపాసన చేసే వాళ్ళకి అది ఇంకా తర్వాత శ్లోకం మళ్ళీ చెప్తాను. అది సగుణోపాసన నిర్గుణోపాసన వాళ్ళకి సంబంధించింది. ఇంకా ఇంకా ఆరవ శ్లోకం నుంచి సగుణోపాసన గురించి వస్తుంది. అసలు సగుణోపాసన చేసేటువంటి వాడి పరిస్థితి ఏంటంటే వాడికి బ్యాక్ సపోర్ట్ ఒకటి ఉంటుంది. బ్యాక్ సపోర్ట్ మామూలుగా ఇప్పుడు చూడండి, లోకంలో సపోర్ట్ ఉంటారుగా ఒకరు, ప్రతి ఒక్కరికి ఒక బ్యాక్ సపోర్ట్ అనేటువంటిది ఏదో ఒకటి ఉంటుంది. ఎవరికి ఏమీ లేదని అనుకోండి, దేవుణ్ణి నమ్ముకున్నాను, నాకు దేవుడే దిక్కు, నాకు దేవుడే దిక్కు అంటున్నాను. అంటే దేవుణ్ణి దిక్కుగా పట్టుకొని దేవుణ్ణి పట్టుకొని ఉండుట, దేవుణ్ణి పట్టుకొని ఆ దేవుని అనుగ్రహంతో నేను ఉన్నాను అని ఉంటాడు. అంటే వీడికి ఇప్పుడు బలం ఏమిటి? వీడికి బలం దేవుడు. అంటే దేవుణ్ణి బలముగా పట్టుకొని దేవుని అనుగ్రహంతో నేను చేస్తున్నానని ముందుకు పోతున్నాడు వీడు. ఇట్లా పోవాలంటే కూడా ఇట్లా పోవాల అంటే దేవుణ్ణి పట్టుకొని ఆ దేవుడు నన్ను రక్షిస్తాడు అనేటువంటి భావన దృఢమై నువ్వు ముందుకు పోవాలంటే కూడా అది కూడా సామాన్యమైంది కాదు, అది కూడా సామాన్యమైంది కాదు. అంత దృఢముగా పట్టుకోవాలంటే కూడా అది సగుణ బ్రహ్మోపాసన. దేవుణ్ణి పట్టుకొనుట అంటే కూడా ఎంత దృఢత్వం ఉండాలి అక్కడ, దేవుని పైన ఎంత దృఢమైపోవాలి. అలా దృఢమైపోవడం అంటేనే సామాన్యం కాదు, మహా కష్టం అది. వాళ్ళదే కష్టం అంటే ఇంకా అవ్యక్తోపాసన దగ్గరికి వచ్చేటప్పటికి ఈడ ఈడ సపోర్ట్ ఎవరు లేదు, సపోర్ట్ ఎవరు లేదు కాదు, ఇతనే సపోర్ట్ తీసుకోలేదు, ఇతనే సపోర్ట్ తీసుకోవట్లేదు. ఎందుకు తెలుసా? సపోర్ట్ ఇచ్చేదానికి ఎవడన్నా ఒకడు ఉంటేగా. అదే జ్ఞానికిను భక్తునికి, మామూలు లోకంలో ఉండే ఈ సగుణ బ్రహ్మ ఉపాసకునికి జ్ఞానికి తేడా. సగుణ బ్రహ్మ సగుణ బ్రహ్మ జ్ఞానం ఉంది వాడికి, వాడేమో సామాన్యమైన కాదు. ఈ ఇక్కడ నిర్గుణ బ్రహ్మ, నిర్గుణ బ్రహ్మకు సంబంధించి సపోర్టే లేదండి. ఏమి జరిగినా ఏమి జరిగినా నా ప్రారంధం, నా ప్రారంధం అంతే. చూడండి అట్లా ఉంటుంది. అట్లా నిలవాలంటే ఎంత కష్టం అండి. అందుకే చెప్తున్నాడు, పరమార్థమును దర్శించు వారే అక్షర పరబ్రహ్మను ఉప ఉపాసించు వారికైతే క్లేశము మరింత ఎక్కువ.
వీళ్ళకేంటంటే వివేకానంద స్వాముల వారు అమెరికాకి వెళ్ళారు. ఫస్ట్ ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు వెళితే టికెట్ పో టికెట్ ఏదో పోయింది. అంటే అక్కడ చికాగోలో వారు ఏదైతే సమావేశం ఉన్నదో ఆ సమావేశానికి ఆహ్వానిస్తూ పంపిన టికెట్ ఏది ఉందో అది పోయింది. పోనీ అక్కడెక్కడో ఉండాల్సి ఉంటుంది, దానికి ఏదో రూమ్ అలాట్మెంట్ ఏదో చేసి ఉంటారు, అది పోయింది. అది తన దగ్గర లేదు. అంటే ఎవడో కొట్టేశాడు. వా అక్కడ కూడా దొంగలు ఉంటారు కదా, ఎవడో ఒకటి దొంగలు వచ్చాడు, ఈ వీరు తీసుకెళ్ళినటువంటి బ్యాగ్ అదంతా కూడా ఎవడో కొట్టేశాడు, ఎవడో కొట్టేశాడు. ఎట్లుంటుంది పరిస్థితి అప్పుడు? ఏమీ లేదు చూడండి, గమ్మున కూర్చున్నాడు. పోయి రైల్వే స్టేషన్లో కూర్చొని నిర్మలంగా ధ్యానం చేసుకుంటూ కూర్చున్నాడు, కూర్చొని ఉన్నాడు. ఇప్పుడు ఎవరిని ధ్యానం చేసుకుంటాడు? స్వరూపంగా ఉన్నాడు అంతే. ఆకలి ఆకలి అవుతుంది. నైట్ పది గంటలైందంట. నైట్ పది గంటలైతే స్టేషన్ మాస్టర్ వచ్చాడట. ఆ స్టేషన్లో అక్కడ ఇట్లా ఇట్లా తిరుగుతూ వచ్చి ఆయన భోజనం చేసి కొద్దిగా భోజనం మిగిలి ఉంది. ఈయన చూశాడు, హే మిస్టర్, ఎవరు నువ్వు ఏంటి అని అడిగి ఏదో చెప్పాడు. మాట్లాడిన తర్వాత అన్నం ముందు తింటావా అని అడిగాడట. తింటానన్నాడట. సర్రా తిను అని చెప్పి ఇచ్చారట. అంటే చూడండి ఇప్పుడు ఇక్కడ ఎట్లా ఉంది, అది ప్రారంధంలో ఉంటేనే వస్తుంది, అది కూడా ప్రారంధం లేకపోతే రాదు. ఈయన వేరే వాడిని నాకు ఆకలి అవుతుంది దేవుడా, నాకు ఆకలి ఇచ్చే మా ఆహారం దయచేయి అని ఏం ప్రార్థించేది ఏముండదు. నా ప్రారంధంలో ఉంటే వస్తుంది, ప్రారంధం లేకపోతే లేదు. అట్లా ఉండాలంటే ఎట్లా ఉండాలండి. తర్వాత ఏంటి, ఇంకా సభలకు వెళ్ళాలి. ఆ సభలకు వెళ్ళాలంటే ఏం జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది, ఏమి జరుగుతుందో, ఎట్లా జరుగుతుందో, ఏమి జరిపిస్తుందో జరుగుతుంది అని అన్నాడు. చూడండి, అలా ఉం అలా ఉంటే జ్ఞానం అవుతాడు, అలా ఉంటే జ్ఞానం అవుతాడు. అంతేగాని దాంట్లో మాట వరుసగా ఒక మాట ఉంటుంది, ఈశ్వరుడు ఏమి జరిపిస్తాడో అది జరుగుతుంది అంటారు. ఈశ్వరుడు ఏమి జరిపిస్తే అది జరుగుతుంది అంటే ఏమిటి, నా ప్రారంధంలో ఏది ఉంటే అది జరుగుతుంది అని చెప్పుట అంతే. ఈశ్వరుడు ఎవరో ఒకడున్నాడు, ఆయన జరిపిస్తాడు, దాని ప్రకారం జరుగుతుంది అని కాదు అక్కడ అర్థం. ఈశ్వరుడు జరిపిస్తాడు అంటే నాకు ఆకలి అవుతుంది పరమేశ్వరుడు, నాకు ఆకలి దయచేయి అని చెప్పి అడగాల. దాన్ని కూడా ఏమంటాడు, ఈశ్వరుడు ఏదో చూస్తాడు అనేట్లుగా అంటాడు. అంటే ఆడ ఒక దానిపైన ఆధారపడుట లేదు, ఆధారపడేదానికి ఆధారపడకుండా ఉండేదానికి ఎవరి మనస్సుకు వాళ్ళకే తెలుస్తుంది. ఇక్కడ ఆధారపడితే ఆధారపడితే సగుణ బ్రహ్మోపాసకులు, ఆధారపడకపోతే జ్ఞాని. తేడా చూసుకోండి రెండింటికి. అదే చెప్తున్నాడు ఇప్పుడు ఇక్కడ.
ఇంద్రియ గోచరము కాని అక్షర పరబ్రహ్మయందు సంలగ్నమైన మనస్సు గలవారు దేహాభిమానమును విడువవలసి ఉండును. ఆ కారణముగా వారికి క్లేశము చాలా ఎక్కువ. ఎందుకంటే వాళ్ళేమో ఇంద్రియ విషయాలపైన ఆసక్తి పెట్టుకొని ఉండారు. ఇంద్రియ విషయాలపైన అంటే మీ కొడుకులు, కూతుర్లు, కోడళ్ళు అందరూ ఉండి, మనవళ్ళు మనవరాళ్ళు అందరూ కూర్చొని ఉండి చూస్తూ ఉంటే ఎంతో హాయిగా ఉంటుంది. దాన్ని దాన్ని కొంతమంది ఏమంటారంటే నాకెవరిపైన ఆశ లేదు నాయన అంటారు. బాగుంది. ఆ మనవళ్ళు మనవరాళ్ళు వచ్చి చుట్టూ కూర్చుంటే ఈ మనస్సు ఎంత ఉబ్బి తబ్బిబ్బైపోతూ ఉంటుందో అప్పుడు మనం చూస్తే అర్థమవుతుంది. వాళ్ళు అనిన మాటకు వాళ్ళు ఇప్పుడు ఉండేదానికి ఎట్లున్నారు అనేది అక్కడ తెలిసిపోతుంది. కాబట్టి దాన్ని మనం గుర్తించాల్సి ఉంటుంది. అదే అక్కడ ఇంద్రియ గోచరము, ఇంద్రియ గోచరమయ్యేటువంటి విషయాలపైన నోటితో చెప్పుట కాదు, నువ్వు ఉండుట అనే దాంట్లో తేడా తెలుస్తుంది అక్కడ. అందుకే చెప్తున్నాడు, అక్షర పరబ్రహ్మయందు సంలగ్నమైన మనసు గలవారు దేహాభిమానమును విడువలసి ఉండును. అంటే దేహాభిమానాన్ని వాళ్ళు పెద్దగా ప్రాధాన్యం ఇచ్చేదేముండదు. అంటే దేహాభిమానాన్ని పట్టించుకోరంటే దేహానికి సంబంధించి శుభ్రము వాటిని అన్ని పట్టించుకోరంటే అవన్నీ పట్టించుకుంటుంటారు. వేరే దేహములను ఇది ఇలాగే ఉండాలి, నాకు ఇలాగే సపోర్ట్ చేయాలి అనేటువంటి దృష్టి ఉండదు అని చెప్పుట. తర్వాత అది చాలా క్లేశము చే పొందదగిన గమ్యమగును. కావున వారికి క్లేశము చాలా ఎక్కువ. వీళ్ళ యొక్క క్లేశం అంటే వీళ్ళు ఇలా ఉండుట అంటే దేహాభిమానము లేకుండా ఉండుట. వాళ్ళేంటి, ఈశ్వరుని పైన సగుణ బ్రహ్మ పైన ఆధారపడినటువంటి వాళ్ళు ఏమిటి, వాళ్ళు అందరిని చూస్తూ మనవాళ్ళు మనవరాళ్ళని చూస్తూ వీళ్ళంతా ఈశ్వరుని యొక్క స్వరూపమే అని చెప్పి ఆ ఈశ్వర స్వరూపంతో వీళ్ళ వ్యవహారం ఉంటుంది. ఇక్కడ నిర్గుణోపాసనలో అవి ఉండదు. ఏది ఉందో అది జరుగుతూ ఉంది. వాడు మనవడు మనవరాలు చూసేదానికి మనవడు మనవరాలు అని అంటాడు, కానీ మనవడు మనవరాలు అని చెప్పి ఎత్తి నెత్తిని పెట్టుకోడు. ఈ సగుణ బ్రహ్మోపాసకులు వాళ్ళ దగ్గర కూర్చొని వాళ్ళ దగ్గర తీసుకొని ఉబ్బి తబ్బిబ్బైపోతూ కూడా ఉంటారు. అలా ఉండడు ఇక్కడ. అలా ఉండకుండా ఉండగలిగే స్థితి అయితే వాళ్ళని దగ్గర తీసుకొని మాట్లాడడం మాట్లాడతాడు అంతే, మనస్సులో ఓకే మంచిది అట్లే ఉంటాడు. అట్లాగే అంత స్థితి రావడం అనేటువంటిది చాలా కష్టంతో కూడినటువంటి పని. అక్షర పరబ్రహ్మోపాసకుల యొక్క ఆచార విచారములను గురించి పదమూడవ శ్లోకము నుండి చెప్పగలము. అంటే ఈ అక్షర అక్షర పరబ్రహ్మోపాసకుల యొక్క ఆచార విచారముల గురించి పదమూడవ శ్లోకం నుండి చెప్పగలము అని అంటున్నారు. అంటే పదమూడవ శ్లోకం నుండి భక్తుని లక్షణాలను చెప్తారు. అద్వేష్టా సర్వభూతానాం మైత్ర కరుణ ఏవచ అనేటువంటి శ్లోకం నుంచి భక్తుని లక్షణాలు చెప్తారు. అయితే అక్కడ భక్తుని లక్షణాలు సగుణ బ్రహ్మోపాసకుని యొక్క భక్తుని లక్షణాల లేదా నిర్గుణ బ్రహ్మోపాసకుని యొక్క లక్షణములా అనంటే అది సగుణ బ్రహ్మ నిర్గుణ బ్రహ్మ అవి రెండు ఉన్నాయి చూడండి. సగుణ బ్రహ్మైనా నిర్గుణ బ్రహ్మైనా చూచేదానికి ఇది వేరు అది వేరు అన్నట్లుగా ఉంటుంది. కానీ ఆ లక్షణాలు చూస్తే ఆ లక్షణాలు సగుణ బ్రహ్మలో ఉన్నప్పటికీ అతను నిర్గుణ బ్రహ్మలోనే ఉన్నట్లే అవుతుంది. నిజంగా అతను అతను సగుణ బ్రహ్మోపాసకుడు అయినప్పటికీ ఆ లక్షణాలు ఎట్లా ఉంటాయి? నిర్గుణ బ్రహ్మోపా నిర్గుణ బ్రహ్మోపాసకునిలాగానే ఉంటాయి. కాబట్టి వీళ్ళ యొక్క లక్షణాలను మనం పదమూడవ శ్లోకం నుంచి బాగా విచారణ చేసుకుంటాము. ప్రస్తుతానికి ఇక్కడికి నిర్గుణ బ్రహ్మోపాసకుని గురించి నిలిపి సగుణ బ్రహ్మోపాసకుని గురించి ఇంకా నేను చెప్తానని భగవంతుడు ఇక్కడ ఆరవ శ్లోకము మొదలు పెడుతున్నాడు. ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాః అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంతముపాసతే. ఇది సగుణ బ్రహ్మోపాసకుల యొక్క భావాల గురించి చెప్తున్నారు. దీన్ని మనం రేపు దీన్ని విచారం చేసుకుందాం. ఏమంటే ఈ స ఈ ఇంతవరకు చెప్పిన ఈ నిర్గుణ ఉపాసన అంటే జ్ఞాని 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 ఉండేటువంటి స్థితిని గురించి ఏదో కొద్దిగా చెప్పుకున్నాం. తర్వాత సగుణ బ్రహ్మోపాసకుల గురించి కూడా దీంట్లో చెప్పుకున్నాం. ఇది ఇది మీకేమన్నా అర్థమైందా? మనస్సుకి ఏమన్నా కొద్దిగా పాయింట్ పట్టిందా?
అర్థమైంది స్వామి.
అర్థమైంది స్వామి.
సరే,
అర్థమైంది స్వామి.
సంతోషం, మంచిది. ఓ ఓం అసతో మా సద్గమయ ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సద్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మ కీ జై, బోలో గీతా మాతా కీ జై, బోలో భక్త మండలి కీ. హర నమః పార్వతీపతయే.
హర మహాదేవ శంభో శంకర.
జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం హరి ఓం హరి ఓం హరి ఓం హరి ఓం ఓం నమస్తే. ఓం హరి ఓం ఓం హరి ఓం.